ఇప్పటికైనా ప్రభుత్వం ఇప్పటికైనా ప్రభుత్వం ఉన్నత విద్యా రంగాన్ని ఉన్నత విద్యా రంగాన్ని ప్రైవేటు డిగ్రీ కళాశాలల ఐక్యత. We want We want We want We want We want. Pending స్కాలర్షిప్లను వెంటనే, పెండింగ్ స్కాలర్షిప్లను వెంటనే. ప్రభుత్వం వెంటనే ప్రభు
We want justice. We want justice. Pending బకాయిలను వెంటనే, ఆర్టీఎఫ్లను వెంటనే, పెండింగ్ బకాయిలను వెంటనే. We want
private కాలేజీల ఐక్యత, ప్రైవేట్ కాలేజీల ఐక్యత. పెండింగ్ స్కాలర్షిప్లను వెంటనే, పెండింగ్ స్కాలర్షిప్లను వెంటనే. We want justice. We want
పేద మధ్య తరగతి విద్యార్థుల భవిష్యత్తుని, పేద మధ్య తరగతి విద్యార్థుల భవిష్యత్తుని. We want justice. We want
Telangana రాష్ట్రంలో ఉన్నత విద్యను, telangana రాష్ట్రంలో ఉన్నత విద్యను, telangana రాష్ట్రంలో ఉన్నత విద్యను ప్రభుత్వం ఇప్పటికైనా, ప్రభుత్వం ఇప్పటికైనా స్కాలర్షిప్లు వెంటనే, స్కాలర్షిప్లను వెంటనే, స్కాలర్షిప్లను వెంటనే
విద్యా రంగాన్ని ప్రభుత్వం వెంటనే, ప్రభుత్వం వెంటనే.
కాపాడాలి, స్పందించాలి, స్పందించాలి.
We want justice. We want We want justice. We want justice. We want justice. Pending స్కాలర్షిప్లను వెంటనే, పెండింగ్ స్కాలర్షిప్లను వెంటనే. విద్యార్థుల భవిష్యత్తును, విద్యార్థుల భవిష్యత్తును.
telangana లో ఉన్నత విద్యా రంగాన్ని, telangana లో ఉన్నత విద్యా రంగాన్ని ప్రైవేటు డిగ్రీ కళాశాలల ఐక్యత, ప్రైవేటు డిగ్రీ కళాశాలల ఐక్యత.
వేతనాలు లేక రోడ్డున పడుతున్న ప్రైవేటు అధ్యాపకుల జీవితాలను, వేతనాలు లేక రోడ్డున పడుతున్న ప్రైవేట్ అధ్యాపకుల జీవితాలను, పెండింగ్ స్కాలర్షిప్లను వెంటనే, పెండింగ్ స్కాలర్షిప్లను వెంటనే.
ఆర్టీఎఫ్ ను వెంటనే, ఆర్టీఎఫ్ ను వెంటనే. We want justice. We want justice. We want
Pending బకాయిలను వెంటనే, పెండింగ్ బకాయిలను వెంటనే, పెండింగ్ బకాయిలను వెంటనే, విద్యార్థుల జీవితాలను, ఉన్నత విద్యను, అధ్యాపకుల భవిష్యత్తును, మేనేజ్మెంట్ ఐక్యత. We want justice. We want justice. We
ఈరోజు గత నాలుగు రోజుల నుండి రాష్ట్ర వ్యాప్తంగా ప్రైవేట్ డిగ్రీ అండ్ మిగతా మేనేజ్మెంట్ ఆధ్వర్యంలో ఫీజు రియంబర్స్మెంట్కై కాలేజీలు బంద్ చేసినటువంటి విషయం అందరికీ తెలిసినటువంటి విషయమే. ఇన్ని రోజులుగా మేనేజ్మెంట్ గత నాలుగు సంవత్సరాల నుండి ఎటువంటి రియంబర్స్మెంట్ రానప్పటికీ అధ్యాపకులకు ఎటువంటి అన్యాయం జరగద్దని అనేక రకాలుగా కష్ట నష్టాలు కోర్చుకొని ఇప్పటి వరకు వాళ్ళు మాకు జీతాలు ఇచ్చినా కొన్ని రోజులు ఆపినా వాళ్ళ మీద ఉన్నటువంటి గౌరవంతోనైనా మేము ఇప్పటి వరకు ఎటువంటి అంటే అన్ఎంప్లాయ్మెంట్గా బయట ఉండలేం కనుక కుటుంబాన్ని పోషించుకోవాలనేటువంటి ఉద్దేశంతో ఇప్పటి వరకు పనిచేస్తూ రావడం జరిగింది. బట్ ఇప్పుడు గవర్నమెంట్ చేస్తున్నటువంటి కార్యక్రమం వల్ల కాలేజీలు మూతపడటం వల్ల అధ్యాపకులుగా ఇన్ని పీజీలు డిగ్రీలు ఉన్నప్పటికీ కుటుంబాన్ని పోషించలేక ఇటు గవర్నమెంట్ కావలసినటువంటి గవర్నమెంట్ జాబ్స్ ఇవ్వలేక మేము ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు ప్రభుత్వానికి తెలియజేయాలనేటువంటి ఉద్దేశంతో ఈరోజు అధ్యాపక బృందం తరఫున అందరం కూడా ఈ నిరసన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మెయిన్గా గవర్నమెంట్ అనేటువంటిది ఏది ఆలోచించినా ప్రైమరీ లెవెల్లో మాత్రమే ఆలోచిస్తారు. ప్రైమరీ లెవెల్లో ఆలోచించినంత మాత్రాన సమాజంలో మంచి అనేటువంటిది జరగదు. ఉన్నత విద్యకు కూడా కావలసినటువంటి ఎఫర్ట్స్ పెడుతూ ఉన్నత విద్యను అభివృద్ధి చేయాల్సినటువంటి బాధ్యత గవర్నమెంట్ పైన ఉన్నది. ఉన్నత విద్యకు ఎప్పుడైతే నిధులు కేటాయించి ఉన్నత విద్యను మనం బలోపేతం చేయగలుగుతామే అప్పుడే రాష్ట్ర అభివృద్ధి అనేటువంటిది జరుగుద్దని తెలియజేస్తూ ఇప్పటికైనా గవర్నమెంట్ ఆలోచించి ఫీజు రియంబర్స్మెంట్ ఏ విధంగానైతే మన రాష్ట్ర అధ్యక్షులు కోరుతున్నారో దానికి అనుగుణంగా ఫిఫ్టీ పర్సెంట్ విడుదల చేసి ఇటు పిల్లలను అటు అధ్యాపకులను అందరినీ కాపాడవలసిందిగా తెలియజేస్తూ thank you.
రోజులుగా telangana రాష్ట్రంలో ఉన్నత విద్యా సంస్థలన్నీ కూడా ఫీజు రియంబర్స్మెంట్ నిధులను విడుదల చేయాలనేటువంటి కోరికతో, ఎందుకంటే గత నాలుగు సంవత్సరాలుగా ఒక్క రూపాయి కూడా ప్రభుత్వము విద్యార్థులకు యజమానులకు చెల్లించాల్సినటువంటి స్కాలర్షిప్లు చెల్లించకుండా విద్యారంగాన్ని పరోక్షంగా కుంటుపడేలా, అంటే telangana సమాజం లోపల ఉన్నత విద్యను కుంటుపడేలా ప్రభుత్వ చర్యలు ఉన్నాయి. సో ఎన్నోసార్లు విజ్ఞప్తి చేసిన మంత్రులకు, అధికారులకు వివిధ రకాలుగా మా యజమాన్యాలు మేము రకరకాలుగా ఇప్పటి వరకు గత నాలుగు సంవత్సరాలు విజ్ఞప్తి చేసినా కూడా నిధులు అనేటివి విడుదల కాలేదు. తప్పనిసరి గత్యంతరం లేని పరిస్థితుల్లో మా యజమానులు ఈ యొక్క నిరవధిక బంద్ను దిగారు. సో దానికి మా యొక్క సహకారంగా, ఎందుకంటే గత నాలుగు సంవత్సరాల్లో ఎలాంటి నిధులు రాకున్నా కూడా మా యజమానులు ఎన్నో కష్ట నష్టాలు కోర్చి మమ్మల్ని పోషిస్తున్నారు. ఉన్నత విద్యావంతులైనటువంటి మేము వాళ్ళ పరిస్థితులను కూడా అర్థం చేసుకొని విద్యార్థులకు నష్టం చేకూరద్దు, సమాజానికి నష్టం చేకూరద్దు అనేటువంటి ఒక సదుద్దేశంతో ఇన్ని రోజులు ఓర్పుతో సహనంతో చేశాం. గత నాలుగు రోజులుగా జరుగుతున్నా కూడా ప్రభుత్వం ఇప్పటి వరకు స్పందించలేదు. సో దానికి నిరసనగానే ప్రభుత్వానికి కళ్ళు లేవు, సో మాకు కూడా కళ్ళు ఉండొద్దు అనేటువంటి ఉద్దేశంతోనే ఈ రోజు మేము విద్యావంతులైనటువంటి అధ్యాపక బృందం అంతా కూడా స్వచ్ఛందంగా, ఇందులో యజమానులకు ఎలాంటి సంబంధం లేదు, మేము స్వచ్ఛందంగా ఈ యొక్క కార్యక్రమాన్ని కళ్ళ గంతలు కట్టుకొని నిరసన తెలియజేస్తూ గౌరవ కలెక్టర్ గారికి ఈ రోజు మేము వినతి పత్రం కూడా ఇస్తున్నాం. సో మొన్న కూడా మన రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ గారి కూడా గారికి కూడా వినతి పత్రం ఇచ్చాం. సో ఎనిమిదవ తేదీ నాడు హైదరాబాద్ లోపల దాదాపు ఒక యాభై వేల మందితో అధ్యాపక సభను కూడా నిర్వహిస్తున్నాం. ఇది ఇలాగే కొనసాగితే మా యొక్క సత్తా ఏంటో, ఉన్నత విద్య యొక్క విద్యావంతులైనటువంటి నిరుద్యోగ విద్యావంతుల సత్తా ఏంటో ఖచ్చితంగా చూపిస్తాం. ప్రభుత్వం వెంటనే మనసుతో telangana ఉన్నత విద్యను ప్రోత్సహించాలని చెప్పేసి అందరినీ కోరుకుంటున్నాం. Thank you.
We want justice. We want justice.
Pending స్కాలర్షిప్లను వెంటనే, పెండింగ్ స్కాలర్షిప్లను వెంటనే, పెండింగ్ స్కాలర్షిప్లను వెంటనే. We want గొప్ప మనసుతో ఏదైతే జరిగిందో ఆ ఫీజు రియంబర్స్మెంట్ పథకానికి సంబంధించినటువంటి నిధులు రావడం లేదు. ముఖ్యంగా మా JAGTIAL పట్టణ డిగ్రీ అండ్ పీజీ కాలేజీలు పూర్తిగా వంద శాతము రియంబర్స్మెంట్ మీద ఆధారపడి నడిచేటువంటి కాలేజీ సార్. సో గత నాలుగు సంవత్సరాలుగా ఎలా ప్రభుత్వానికి వెంటనే పై అధికారులకు తెలియజేయాలని చెప్పేసి కోరుతున్నాం.
కొంచెం సైడ్ ఉండు.
ప్రైవేట్ కళాశాలల ఐక్యత, పెండింగ్ స్కాలర్షిప్లు వెంటనే.
రాజకీయాలకు అతీతంగా మీలాంటి మేధావులు కనుక గత కొన్ని రోజులుగా అంటే నాలుగు సంవత్సరాలుగా ఫీజు రింబర్స్మెంట్ రాకుంటే అటు విద్యార్థికి వచ్చేది కానీ కళాశాలకు వచ్చేది కానీ.
అతీతంగా మేము.